వింటర్లో ఎక్కువగా వచ్చే ఆరెంజెస్ని ఇలా జ్యూస్ చేసుకొని తీసుకోవడం ద్వారా హెల్త్కి చాలా మంచిదండి. నిజానికి seasonal గా వచ్చే దగ్గు జలుబు తగ్గాలి అంటే ఆరెంజెస్ ఎక్కువగా తీసుకోవడం ద్వారా వెంటనే ఉపశమనాన్ని ఇస్తుంది, రోగనిరోధక శక్తి పెరుగుతుందని డాక్టర్స్ చెప్తూ ఉన్నారు. మనం వాటర్ ఎక్కువగా తీసుకోం కదా చలికాలంలో, అప్పుడు ఇలా వాటర్ కంటెంట్ ఉన్న ఫ్రూట్స్ కానీ వెజిటేబుల్స్ కానీ ఎక్కువగా తీసుకున్నట్లయితే శరీరానికి హైడ్రేట్గా ఉంటుంది, అలాగే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. నేనైతే ఇంటి ముందరికి వస్తే తీసుకున్నాను. త్రీ కేజీస్ హండ్రెడ్ రూపీస్ అంటే నిజానికి చిన్నగా ఉన్నవి వద్దనుకున్నాను, కానీ వాళ్ళు ఫస్ట్ ఖాతా అని చెప్పేసరికి తీసుకున్నానండి, వద్దంటే బాగుండదని. సాయంత్రానికి ఇలా అన్నీ కూడా పాడైపోతూ ఉన్నాయి. పాడైపోయినవి అన్నీ పక్కన పెట్టేసి మంచిగున్నవి తిని చూస్తే అవి కూడా కాస్త పుల్లగా ఉన్నవి, తినడానికి అస్సలు బాలేవు. అందుకే ఇలా అన్నీ కూడా ఒలిచి జ్యూస్ చేద్దామని పక్కకు పెట్టుకున్నాం. మా బాబుకైతే ఆరెంజెస్ అంటే చాలా ఇష్టం. తినలేకపోయానని బాధపడుతూ ఉంటే జ్యూస్ చేస్తాను కానీ ఇలా అన్నీ ఒలుస్తూ ఉన్నాడనమాట. ఇలా ఒలుచుకున్నవన్నీ కూడా పక్కన పెట్టేసి జ్యూస్ చేసుకున్నాం. ఇందులో సి విటమిన్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇవి తరచుగా తీసుకోవడం ద్వారా జీర్ణక్రియ కూడా మెరుగుపడుతుంది, స్కిన్ గ్లో అవుతుంది. ఇలా అన్నీ ఒలిచి పక్కన పెట్టుకున్న తర్వాత వీటికి ఉండే పొట్టు కూడా పడేయనవసరం లేదు, అదంతా కూడా ఎండలో ఎండబెట్టి చక్కగా సున్నిపిండి చేసుకోవచ్చండి. వీలైతే ఆ వీడియో కూడా మీకు షేర్ చేస్తాను. ఇలా అన్నీ కూడా ఒలుచుకున్నవి మిక్సీ గిన్నెలో వేసేసి మిక్సీ పట్టుకోవాలి. నేను కాస్త షుగర్ వేస్తున్నాను, ఎందుకంటే ఇవి అంత టేస్ట్ బాగాలేవు కాబట్టి కొంచెం షుగరు కొద్దిగా వాటర్ వేసి మిక్సీ పట్టేశాను. అంతా మిక్సీ పట్టుకున్న దాన్ని వడకట్టుకోండి. ఇలా వడకట్టుకున్న తర్వాత ఎంతో టేస్టీ అయినా సింపుల్గా చేసుకునే orange juice అయితే రెడీ అయిపోయింది. చాలా హెల్దీ. ఎప్పుడైనా నీరసంగా ఉన్నా ఒంట్లో బాగాలేకున్నా జ్యూస్ తీసుకోండి, వెంటనే శక్తినిస్తుంది, అలాగే నీరసం కూడా తగ్గిపోతుంది. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా వీడియో అనే అనేకులకు షేర్ అవుతుంది. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.